వీడు ఎక్కడెక్కడో ఆపేస్తున్నాడు చిన్న చిన్న లైన్లో. ఇవి స్టాప్ లేదు ఇక్కడ.
కానీ సీన్ లేదు కదా, సీన్ లేకపోతే అయిపోతుంది అనమాట.
ఫుల్ ఖాళీగా ఉంది జనరల్. హ్యాపీ పడుకొని వచ్చాం. ఇక్కడ ఇంకా పడుకున్నాడు, తప్పుడు మూసుకున్నాడు అశోక్ జీ. వాడు ఎవడో ఛార్జర్ లేదంటే ఛార్జర్ అడిగాడు, ఛార్జర్ ఇచ్చాను. ముంబైలో LTT నుంచి మడ్గాం స్టేషన్, అంటే గోవాలే మడ్గాం స్టేషన్ దిగాలి. చెప్పు ఎలా ఉంది జర్నీ చెప్పు.
బాగుంది, చాలా బాగుంది.
ఎక్కడ స్టార్ట్ అయ్యాం, ఇప్పుడు ఎక్కడ దిగుతున్నాం చెప్పు చెప్పు.
చెప్పాలా?
ఎక్కడ స్టార్ట్ అయ్యాం, మనం ఎక్కడ దిగుతున్నాం?
LTT నుంచి స్టార్ట్ అయ్యి గోవా వెళ్తున్నాం, మడగావ్ స్టేషన్ దిగుతాం.
అక్కడ నుండి
అక్కడ నుంచి బస్సు ఎక్కి బీచ్కి పోతాం గోవా.
ఎన్ని గంటలు పడుతుంది అక్కడ నుంచి?
గంటన్నర.
గంటన్నర బస్సు ఎక్కి. అక్కడ నుంచి ప్లానింగ్ ఏంటి?
ఏమంటే ప్లానింగ్స్, ఏ రూమ్ చూసుకొని స్టే చేసి బయట తిరగాలంటే.
ఫుల్ ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం అయితే.
ఏదో ఒకటి చేయాలి కదా మరి.
చూద్దాం చూద్దాం, ఎంజాయ్ చేద్దాం.
జీవితం ఒకటే గేమ్స్, ముందుకు పోతా ఉండాలి, గో విత్ ఫ్లో.
అదే చేయాలి. ఒకసారి బాటిల్ చూపించి, బాటిల్ అదే ఏ.
ఈ బాటిల్ ఇదేంది?